Hi friends, welcome to M L A Varanasi Surya. రాజకీయాల్లో ఒకరి అవసరం మరొకరికి అవకాశంగా మారుతుంది. ఇలా మారినా పర్లేదు, కానీ ఒక గలీజ్గాడికి అవకాశంగా మారడం అనేదే ఇప్పుడు ప్రజెంట్ టీడీపీలో టీడీపీ శ్రేణులకి అస్సలు రుచించడం లేదు ఈ విషయం. సో ఆ అవకాశంగా మార్చుకుంటున్నది ఊసరవెల్లి రాజేష్, ఆ అవకాశాన్ని ఇస్తున్నది లోకేష్ గారు. వీళ్ళిద్దరూ ఒకరినొకరు వాడుకుంటున్నాం అనుకుంటున్నారు, కానీ ఎండ్ ఆఫ్ the day బాగా వాడుకుంటున్న మాత్రం రాజేష్ గాడే. లోకేష్ గారిని ఇష్టం వచ్చినట్టు వాడేస్తున్నాడు. అది తెలిసే టైంకి నేను అనేది ఏంటంటే టీడీపీకి చాలా డ్యామేజ్ జరుగుతుంది అంటున్నాను. టీడీపీ శ్రేణులు ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఎందుకంటే లోకేష్ గారికి పాపం ఏ ఏ విషయం తెలియదు ఆయనకి, అమాయక చక్రవర్తి, ఏ పాపం తెలియదు ఆయనకి. కానీ ఈ రాజేష్ అనేవాడు లోకేష్ గారిని వాడే వాడకం అట్లా ఇట్లా ఉండదు. అది అటుపోయి ఇటుపోయి టీడీపీకి ఎక్కడ నిప్పంటుకుంటుందో అనేది జన సైనికులు, వీర మహిళలు, టీడీపీ శ్రేణులు ఆందోళన చెందుతున్న విషయం. ఇలాంటి డేంజరస్ ఎదవని మరలా టీడీపీలోకి ఎంటర్ చేయడం, సో ఒక రకంగా ఎవరు గమనించట్లేదని చెప్పేసి అనుకోవచ్చు, కానీ ఇది చాలా చిన్న విషయం అని చెప్పేసి కొందరు అనుకోవచ్చుగాక ఇది చాలా పెద్ద ముసలమయ్యే ఛాన్స్ ఉంది టీడీపీలో. చాలా పెద్ద ఎఫెక్ట్ ఇచ్చే ఛాన్స్ టీడీపీలో ఉంది. అందువల్లే టీడీపీ శ్రేణులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఈ లత్కోర్గాడి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా టీడీపీలోకి పాకి ఒక విషవృక్షంలా తయారయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్లే ఒకటికి పదిసార్లు నేను హెచ్చరిస్తున్నాను, టీడీపీ వీన్ని ఎంటర్టైన్ చేయడం కరెక్ట్ కానే కాదు. జనాలు పిచ్చోళ్ళ పిచ్చోళ్ళ చూసే జనాలు అందరి ఎదుటే పబ్లిక్గా జనసేనను ఓడిస్తాను, అన్ని ప్రాంతాల్లో అన్ని చోట్ల మనుషుల్ని పెట్టేసి జనసేన ఓడించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తానని చెప్పిన మనిషిని టీడీపీ ఎంటర్టైన్ చేస్తే పాజిటివ్ అవుతుందా? భయంకరమైన నెగిటివ్ అవుతుంది టీడీపీకి. చిన్న సింపుల్ విషయాన్ని కూడా లోకేష్ గారు ఎందుకు గమనించట్లేదు నాకు అర్థం కావడం లేదు. భయంకరమైన డ్యామేజ్ అవుతుంది. అప్పుడే లోకేష్ గారు స్టెప్ తీసుకోవాల్సింది. ఎలక్షన్స్ టైంలో జనసేనని ఓడిస్తా అని చెప్పినప్పుడు చెప్పుతో కొట్టినట్లు ఇన్ని సస్పెండ్ చేసి ఉంటే సగం దరిద్రం పోయేది. ఆ పని చెయ్యకపోగా సైలెంట్గా ఉండి, అంత పెద్ద ఇష్యూ జరిగినప్పుడు కూడా టీడీపీ సైలెంట్గా ఉండి ఆ తప్పు మీద తప్పు ఇంకోటి చేస్తూ మంగళగిరి పార్టీ ఆఫీసులో వీడితో ప్రెస్ మీట్ పెట్టించడం, ఇది దేనికి సంకేతం? జనాలు పిస్ చూస్తున్న జనాలు పిచ్చోళ్ళా? ఎవరిది ఎవరు పిసుకుంటున్నారు? లోకేష్ గారు, రాజేష్ ఎవరిది ఎవరు పిసుక్కుంటున్నారు? ఎవరి అవసరం ఎవరికి లాభం? మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీని బలి చేస్తారా? టీడీపీ పార్టీని బలి చేస్తారా? మీకు ఇప్పుడు అర్థం కావడం లేదు. ఇది చాలా పెద్ద డేంజరస్ ఇష్యూ ఇది. సో my dear Lokesh గారు, ఇప్పటికైనా పిసుకుడు ఆపి మీరు కళ్ళు తెరిస్తే రాజేష్ గారిని ఎడంకాలతో తన్ని బయటకు పంపిస్తే అన్నీ సర్దుమణుగుతాయి. టీడీపీ నాకు తెలిసి ఈ ఈ ఫైవ్ ఇయర్స్ మహర్దశ టీడీపీది. మీ వల్ల, కేవలం మీ వల్లే, మీరు తీసుకుంటున్న తప్పుడు డెసిషన్స్ వల్ల టీడీపీ సంకనాకిపోయే సిచ్యువేషన్స్ ఉంటాయనే మరలా మరలా మేము హెచ్చరిస్తున్నాం. కేర్ తీసుకోండి. కూటమి స్ట్రాంగ్గా ఉండాలి, కూటమి బలంగా ఉండాలి. ఈ విషవృక్షం వల్ల ఏం లేదు, సింపుల్. పాలల్లో చిన్న విషపు చుక్క పడితే చాలు, మొత్తం పాలంతా విషం అవుతుంది. ఈడు అంతకంటే డేంజర్. ఒక గాడ్జిల్లాని మీరు ఎంటర్ చేస్తున్నారు, అది మీకు అర్థం కావడం లేదు. అర్థమయ్యే రోజుకి టీడీపీ ఎక్కడా నామరూపాలు లేకుండా పోయే ఛాన్సెస్ మీరే ఇస్తున్నారు. ఈ మాటలు చెప్పడానికి నాకు బాధగా ఉంది, కానీ నేను కూడా చెప్పకపోతే పరిస్థితులు తారుమారయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువల్లే ఒకటికి పదిసార్లు ఒకటికి పదిసార్లు లోకేష్ గారిని హెచ్చరిస్తున్నాను. ఈ వీడియోలు చాలామంది పెద్దలకు వెళ్తున్నాయి. సో బెస్ట్ ఎగ్జాంపుల్, నిన్న ఈవినింగ్ దిలీప్ సుంకర్ గారు నాకు ఫోన్లో దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ మాట్లాడారు. సో పరిస్థితి అర్థం చేసుకోండి, అందరికీ స్ప్రెడ్ అయిపోతున్నాయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మొత్తం. సో రాజకీయ ముఖ చిత్రం మార్చే ఈ వీడియోల పరంపర కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో జనాలు చూస్తున్న జనాలందరికీ అర్థమవుతుంది, మీకెందుకు అర్థం కావడం లేదు లోకేష్ గారు? నా వీడియోలు మీ వరకు కూడా వస్తాయి. ఇది ప్రభంజనం, ఇది ఒక వీడియోతో ఆగదు. చలిచీమల పుట్ట అలా పగిలితే ఎలా ఉంటుందో అంత దారుణంగా స్ప్రెడ్ కాబోతున్న ఈ వీడియోలు. కానీ వీలైనంత త్వరగా మీరు కళ్ళు తెరిస్తే చాలా బాగుంటుంది. టీడీపీని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. చూసుకొని డెసిషన్స్ తీసుకోండి. ఇలాంటి పనికిమాలని టీడీపీలో ఎంటర్టైన్ చేయొద్దు. So thank you so much రాజేష్గా, నిన్ను వదిలే ముచ్చటే లేదు నా కొడక. Thank you and love you all. Me M L A Varanasi Surya. Thank you.